Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసిన తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఈరోజు కూడా మరికొన్ని శారీస్ మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది పెళ్లి వాళ్ళ శారీస్ ఫ్రెండ్స్, వీళ్ళు 4 ఇచ్చారు. ఇది ఫస్ట్ శారీ అనమాట. చూడండి శారీ అంతా చాలా గ్రాండ్గా ఉంది కదా, పర్పుల్ కలరు అండ్ గోల్డ్ టిష్యూతో వచ్చింది. బార్డర్ వచ్చినప్పటికేసి డార్క్ బ్లూ అండ్ పీకాక్స్ వచ్చాయి. కొంచెం గ్రాండ్గా కావాలన్నారు, 1500 ఆ రేంజ్లో కావాలన్నారు. ఇదిగోండి నేను ఇంకా ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. నాకు పీకాక్ డిజైన్ అనగా నాకు ఇది ఎందుకో భలే గుర్తొస్తుంది, చాలా నచ్చింది నాకు ఈ డిజైను. వాళ్ళు మగ్గం లుక్ రావాలన్నారు, ఇది కూడా మనకి మగ్గం లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. నేను ఇంకా దీని మీద క్లాత్ బాగాలేదు దీంట్లోది, ఇంకా నేను విడిగా క్లాత్ తీసుకున్నాను. చూడండి బార్డర్ అంతా మీకు పర్పుల్ ఇచ్చేసాను, అటు ఇటు గోల్డ్ ఇచ్చాను. పీకాక్ అంతా పర్పుల్ ఇచ్చి అటు ఇటు గోల్డ్ ఇచ్చాను. ఇవి కూడా వేరే డిజైన్లో లైన్స్, మగ్గం లైన్స్. ఆ డిజైన్లో తీసుకొచ్చి ఈ డిజైన్లో పెట్టాను. ఇలాగా వేరే డిజైన్లో తీసుకొచ్చి వేరే డిజైన్లో పెట్టడం చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ బాగుంటుంది, కస్టమర్ సాటిస్ఫై అవుతారు అని చెప్పి నేను కొంచెం రిస్క్ తీసుకొనైనా నేను కస్టమర్ 100% సాటిస్ఫై అయ్యేటట్టే చేస్తున్నాను. ఇది కూడా మీకు పించాలు కానీ మధ్యలో క్రేపర్ మధ్యలో పర్పుల్ వచ్చి అటు ఇటు గోల్డ్ ఇచ్చాను. చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్ కూడా. అసలు ఈ లైన్స్ అయితే నాకు ఎంత బాగా నచ్చుతాయో. చాలా చాలా లైన్స్ ఉన్నాయి మనం యాడ్ చేసుకోవడానికి, కానీ నాకెందుకో ఈ లైన్స్ భలే పర్ఫెక్ట్గా భలే నీట్గా ఫినిషింగ్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఇదంతా పూసల పూసలుగా వస్తుంది విడిగా చూస్తే, కానీ ఇదంతా జరీ ఫ్రెండ్స్. నేను ఇంకా జరీ లైన్స్ ఇచ్చాను బాగుంటుందని. ఇదిగోండి సెకండ్ హ్యాండ్ కూడా మనం కావాలంటే ఈ చిన్న చిన్న చుక్కలు కూడా మనం గోల్డ్ ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మరీ పర్పుల్ తక్కువగా కనబడుతుందని చెప్పి ఇంకా నేను ఈ చిన్న చిన్న బూటీస్ కూడా, ఇవి కూడా థ్రెడ్ బూటీస్, కుందన్స్ కాదు, నేను ఇవి పర్పుల్ ఇచ్చాను. ఇంకా వీటికి కుందన్స్ పెడితే ఇంకా రిచ్ లుక్ బాగా వస్తుంది. ఈ మధ్యలో కుందన్స్ వస్తాయి, ఈ పించాలలో వస్తాయి, పూలల్లో వస్తాయి, ఈ డాట్స్ మధ్యలో వస్తాయి. ఓవరాల్గా ఇంకా బాగా వస్తాయి. మొత్తం కుందన్స్ వస్తే ఇంకా లుక్ బాగుంటుంది. దీని హ్యాండ్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా పార్ట్ నెక్, మిడిల్లో 2 పీకాక్స్ వస్తాయి. ఇప్పుడు ఆ నెక్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ నెక్ ఎంత బాగుందో, మధ్యలో పీకాక్స్ వచ్చాయి, ఫ్లవర్ వచ్చింది, ఇటు ఇటు క్రేపర్ లాగా వచ్చింది. మళ్ళీ వీటికి అవుట్లైన్ కూడా గోల్డ్ రానిచ్చాను. ఇది చూసారా, ఈ కర్వ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ కర్వ్ కానీ, ఈ కర్వ్ కానీ, ఈ నెమలి షేప్ కానీ, కింద పించాలు, ఫ్లవరు, అసలు ఏ పాయింట్ తీసుకున్నా కూడా ఎక్కడా వంక పెట్టడానికి లేదు. చూడండి నేను ఎంత దగ్గరికి చూపిస్తున్నాను.
వర్క్లో ప్రతి ప్రతి పాయింట్ బుటీస్ కానీ, నెక్ షేప్ కానీ, వర్క్ కానీ అంతా మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్, చక్కగా పాట్ నెక్ వస్తుంది, చాలా బాగుంటుంది. బుటీస్ కూడా రౌండ్ బుటీస్ ఇచ్చి చుట్టూరు అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాను. చూడండి ఎంత నీట్గా కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ కూడా ఇక్కడ కూడా జస్ట్ 3 బుటీస్ ఇచ్చాను. ఇదంతా ఇంకా మనకి బయట అడ్డం వచ్చేసిద్ది కాబట్టి బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళదే సెకండ్ శారీ, సెకండ్ బ్లౌజ్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది సెకండ్ శారీ వాళ్ళది, పెళ్లి వాళ్ళది. వాళ్ళ వీడియో మొత్తం వీళ్ళ బ్లౌజులో పెడతాను. బాగున్నాయి, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది కొంచెం off white and green colour border అనమాట. లైట్ గోల్డ్ టిష్యూ వచ్చింది. ఇదిగోండి, నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను. ఎందుకంటే శారీ అంతా క్రీపర్స్ పూలు, క్రీపర్స్ పూలు వచ్చినాయి కాబట్టి నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను. ఇదిగోండి, కింద కట్ వర్క్ స్కాలప్ ఇచ్చాను. ఇది బ్లౌజ్లో బోర్డర్ అనమాట. ఇది వాళ్ళు కట్ చేసేసి మిషన్ వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు. ఇంకా కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఈ మిడిల్లో కుందన్స్ పెట్టాలి. పెడితే ఇంకా లుక్ అనేది వస్తుంది. బాగుంది, క్లాస్గా ఉంది డిజైన్, మరీ ఓవర్గా ఇదిగా లేకుండా. గ్రీన్ కలర్ బార్డర్ కదా, అందుకని green colour blouse and hand. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది కటింగ్ అయిపోయింది. మధ్యలో బుట్టీస్ కూడా చూసారా, ఫ్లవర్ బుట్టి కాకుండా ఇలాగ దీపం షేప్లో ఇచ్చాను. ఈ బుట్టీసే సేమ్ మీకు నెక్కు కూడా వస్తాయి అన్నమాట, సెట్గా ఉంటుంది అప్పుడు. బాగున్నాయి కదా. ఇప్పుడు మరి నెక్ ఫ్రంట్ చూద్దామా, ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్. నెక్ ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ మధ్యలో గ్యాప్స్లో కుందన్స్ పెడతామన్నమాట. కుందన్స్ వద్దు అన్న వాళ్ళకి ఈ లోపల నింపేస్తాము, ఫిల్ చేసేస్తాము. వీళ్ళది కొంచెం చిన్న ఏజేను, కుందన్స్ ఓకే అంటారు, ఇంకా అందుకని ఈ మధ్యలో గ్యాప్ వదిలాను. బాగుంది కదా. ఇవి కూడా 3 మొగ్గల్లాగా ఇచ్చాను, కొంచెం ఆల్ ఓవర్ డిజైన్ లాగా ఉంటుందని. శారీకి ఎంత రిలేటెడ్గా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్కడ తేడా లేకుండా చక్కగా గోల్డ్ బార్డర్ ఇచ్చాను. ఇదేమో శారీ కలర్ ఇచ్చాను, మధ్యలో కాడలకి గోల్డ్ ఇచ్చాను. అంటే వీళ్ళ శారీలో ఇంకా గోల్డ్ అండ్ శారీ కలరే కాబట్టి ఇంకా వాటితో నేను హైలైట్ చేశాను. ఇది ఫ్రంట్ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది నెక్ కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. అసలు ఇది కంప్యూటర్లో ఫిక్స్ కాబట్టి మనకి నెక్ కొంచెం వంకర టింకరగా అట్లా కూడా ఏమీ రాదు. మీ నెక్ మెజర్మెంట్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వస్తుంది. చాలా బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళదే మూడో శారీ, మూడో బ్లౌజు, మూడో డిజైన్ చూద్దాము.
ఫ్రెండ్స్, ఇది థర్డ్ శారీ. అండ్ శారీలో బ్లౌజే బాగానే ఉంది, స్టిఫ్గానే ఉంది క్లాత్ కూడా. ఇంకా నేను దాని మీద వేస్తానని చెప్పాను. మొత్తం గోల్డ్ కావాలన్నారు, కేరళ స్టైల్ కావాలన్నారు. ఇదిగోండి, బాగుంది కదా. ఇప్పుడు ఈ డిజైన్ కొంచెం ట్రెండ్ నడుస్తుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ థర్డ్ బ్లౌజు, ఇది ఫోర్త్ బ్లౌజు. ఒక 10 డేస్ అయింది నేను ఈ కొత్త డిజైన్ తీసుకొని స్టార్ట్ చేసి. ఇది ఫోర్త్ బ్లౌజ్ అనమాట. ఏంటంటే ఇది మగ్గం లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. కస్టమర్ చేయించుకున్నారు, కుట్టించినాక ఇంకా బాగుందని చెప్పి, కుట్టించినాక లుక్ వచ్చిందండి, ఇంకా బాగా లుక్ వచ్చిందని వాళ్ళ రిలేటివ్స్కి కూడా సేమ్ డిజైన్ సజెస్ట్ చేశారు. వాళ్ళకి నేను ఇది వేశాను. థర్డ్ ఇంకో కస్టమర్స్కి వేశాను. ఇది ఫోర్త్. ఈ బార్డర్ కూడా కావాలన్నారు. ఎటు వాళ్ళది 10 ఇంచెసే కాబట్టి ఈ బార్డరు ఒక 3 పెట్టాను, ఇది ఒక 7 పెట్టాను. మొత్తం గోల్డ్ రానిచ్చాను. ఇది కావాలంటే మనం ఇంకో 2 కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. బట్ శారీలో ఓన్లీ గోల్డే కాబట్టి నేను మొత్తం గోల్డ్ తీసాను. చూడండి ఎంత దగ్గర చూపిస్తున్నాను. ఇదంతా భలే ఎత్తెత్తుగా వస్తుంది. చాలా టైం టేకింగ్ వర్క్ ఇది, కానీ లుక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వరకే డిజైను. నేను ఇంకా ఇక్కడ కూడా ఎక్స్ట్రా స్కాలప్ ఇచ్చాను అనమాట. అంటే పెళ్లి బ్లౌజెస్ కదా, కొంచెం షో వస్తాయిలే అని చెప్పేసి ఇంకా వాళ్ళు స్కాలప్ తీసుకొని కిందంతా కటింగ్ చేసేసుకుంటారు. లుక్ వైజ్గా బాగుంది చూడండి, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. కుందన్స్ కూడా లైట్గా పెట్టమన్నారు. మెయిన్ ఈ స్కాలప్ వల్ల ఈ డిజైన్కి షో వచ్చింది. ఎందుకంటే ఇలా ప్లెయిన్గా వదిలేస్తే ఏదో కిందంతా ప్లెయిన్గా ఉన్నట్టు ఉంటుంది. మనం స్కాలప్ ఇచ్చేటప్పటికి కొంచెం లుక్ కొంచెం చేంజ్ అయిందనమాట. బాగుంది, నాకు బాగా నచ్చింది. ఈ స్కాలప్ ఈ బ్లౌజ్కి ఇక్కడ ఇవ్వడం ఇంకా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ అను ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది చూడండి. చాలా క్లాసీగా ఉంది, ఓవర్గా పిచ్చి పిచ్చిగా లేకుండా నీట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఈ కస్టమరు. బుట్టీస్ కూడా చూసారా, మగ్గం బుట్టీస్ లాగా ఎత్తెత్తుగా వచ్చింది. ఈ డిజైన్కి వచ్చిన బుట్టీసే ఇవే వేసేసాను, కొంచెం రిలేటెడ్గా ఉంటుందని. బాగుంది కదా, నీట్గా ఉంది. సింగిల్ కలర్ అయినా కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా సెట్ అయిందో చూడండి. ఇంకా ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా జస్ట్ 3 బుటీస్ చాలు. ఇంకా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది థర్డ్ శారీ. ఇప్పుడు ఫోర్త్ శారీ చూద్దాము. అది కొంచెం గ్రాండ్గా ఉంటుంది, బాగుంటుంది. కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా పడింది చూడండి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇది నాలుగో శారీ. బ్లౌజ్ ఉంది. ఫస్ట్ టైం వేయడం ఫ్రెండ్స్ ఈ డిజైను. ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్గ్రౌండ్ అందిట్లో ఈ బ్లూ కలర్ తీసుకున్నాను. అసలు ఆ బ్లౌజ్ మీద ఈ కలర్ అరిటాకు పచ్చ అండ్ గోల్డ్ అండ్ లైట్గా సిల్వర్ ఉంది. సిల్వర్ కాంబినేషన్తో వేశాను. బా, ఒక్కసారి చూస్తారా ఎట్లా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది అసలు, నాకు ఎంత బాగా నచ్చిందో. కానీ చాలా టైం టేకింగ్ డిజైన్. ఎంతసేపు అంటే ఈ డిజైన్ వేసేటప్పటికి మేము 2 బ్లౌజెస్ వేసేయచ్చు, అంత టైం టేకింగ్ డిజైన్ అనమాట. కుట్టిందే కుట్టిద్ది, కుట్టిందే కుట్టిద్ది, ఒక్కొక్క రెక్క ఎంతసేపు కుట్టిందో దాని అందము ఇప్పుడు ఈ డిజైన్లో బయటపడుతుంది. ఎంత శ్రమ ఉంటే అంత ఫలితం దక్కిద్ది అన్నట్టు ఎంత టైం టేకింగ్ తీసుకుందో అంత అందంగా ఉంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. వీళ్ళది హ్యాండ్ 10 సెంటీమీటర్లు, మన డిజైన్ వచ్చేసి 8 సెంటీమీటర్లు, పైన ఇంక బుటీ రానిచ్చానమాట. చాలా బాగుంది. ఇంకా ఈ మధ్యలో కుందన్ సంటితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఎప్పట్లానే మనం డీప్ అబ్జర్వేషన్ చేద్దాం, డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూడండి, చక్రాలు చక్రాలుగా గ్రీన్ కుట్టింది, లోపల చిన్న పువ్వు కుట్టింది సిల్వర్తో, దాని మధ్యలో మళ్ళీ గోల్డ్ చుక్కలు వచ్చినాయి. ఇదంతా గోల్డ్ ఫినిషింగ్. అసలు ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఫ్రిల్ చేసి రెక్కకి మళ్ళీ అవుట్లైన్ కుట్టింది. నెక్స్ట్ ఈ గ్రీన్ చూడండి, అసలు ఈ కరువు చూడండి, ఈ గోల్డ్ ఈ కరువు చూడండి ఎంత నీట్గా ఎంత డీటెయిలింగ్గా చూపిస్తున్నాను మీకు. అసలు ఎక్కడ వంక పెట్టడానికి ఎక్కడా లేదు. ఇంకోటి ఏంటంటే ఈ డిజైన్ కుట్టేటప్పుడు వేరే కొంచెం క్లోజ్ ఫ్రెండ్ వచ్చింది మా ఇంటికి, వేరే డిజైన్ వేయడానికి, వేరే శారీ వేరే డిజైను. ఓకే, దానికి తగ్గ డిజైను ఆ శారీకి తగ్గ డిజైన్ ఇచ్చింది. ఓకే సరే, కొత్త ఏం డిజైన్ నడుస్తుంది పుష్ప మిషన్ మీద అంటే కొత్త డిజైన్ వేసాను, దా చూద్దుగాని అన్నాను. ఇది చూడంగానే తను ఫ్లాట్ అయింది. అప్పటికి ఒక హ్యాండ్ అయింది, ఇంకో హ్యాండ్ వేయబోతున్నాను. అసలు ఎక్సలెంట్గా ఉంది. నాకు ఈ డిజైన్ వేసేసేయి అంది. లేదు అది సెలెక్ట్ చేసుకున్నావు అంటే లేదు లేదు చాలా బాగుంది డిజైను, భలే కొత్తగా ఉంది, నాకు ఎప్పటి నుంచో ఇలా లైన్స్ వేయించుకోవాలని ఉంది, ఇది వేసే పుష్ప అనంది. ఓకే అన్నాను. ఇది అవ్వక తలకే నాకు ఇంకో డిజైన్ ఇంకో బ్లౌజ్కి ఆర్డర్ వచ్చిందనమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా స్కాలప్ గోల్డ్ రానిచ్చాను, మరి గ్రీన్ ఎక్కువగా ఉంటుందని గోల్డ్ రానిచ్చా, కొంచెం ఫినిషింగ్ బాగా వస్తుందని. చాలా బాగుంది. ఇంకా నెక్ అయితే డిఫరెంట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నెక్ వచ్చి ఇవన్నీ ఇలా వస్తుంది, వీపంతా ఇలా లైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి బుట్టీస్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, ప్రమిదలాగా లోపల మళ్ళీ గ్యాప్ వచ్చి అవుట్లైన్ కూడా గీతలు గీతలుగా, మొత్తానికి చాలా లుక్ బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్, నెక్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి ఎంత బాగుందో. నెక్ వచ్చేసి రౌండ్ నెక్, చక్కగా దానికి స్కాలప్ వచ్చింది. ఈ వీపు మీద అంతా డిజైన్ వచ్చేసి క్రాస్ లైన్స్ అనమాట. All over and neck and with buttis, అది కాకుండా ఇలాగా డిఫరెంట్గా క్రాస్ లైన్స్ అనేది ఫస్ట్ టైం వేయడం అనమాట. హ్యాండే అనుకుంటే హ్యాండ్ కంటే నెక్ ఇంకా అదిరిపోతుంది. మంచి కలర్స్ పడ్డాయి. ఈ బ్యాక్గ్రౌండ్ మనకి రాయల్ బ్లూ అయ్యేటప్పటికి light green and gold silver కాంబినేషన్తో సూపర్గా ఉంది. వీళ్ళు వేరే బ్లౌజ్ మీద అయినా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇప్పుడు ట్రెండే కాబట్టి. అండ్ ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేటప్పటికేసి లైన్స్ ట్రెండ్, అట్లానే ఇప్పుడు నెక్కు కూడా లైన్స్ ట్రెండ్. తప్పనిసరిగా ఈ డిజైన్ చూస్తే కంపల్సరీ డిజైన్ అనేది చేయించుకోండి. మీరు నా వీడియో చూస్తే నా దగ్గరే చేయించుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పా కదా, ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వేరే చోట చేయించుకున్నా కూడా ఇంత లుక్ అనేది రాదు. ఎవరు చేసిన చోట వాళ్ళ దగ్గర చేయించుకుంటేనే మీకు లుక్ అనేది వస్తుంది. నా మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అసలు ఈ డిజైను. వేరే కస్టమర్ ఇచ్చిన డిజైన్ కూడా మంచి కలర్స్, అవి కూడా బ్లాక్ శారీ మీద green pink and gold combination, green pink gold silver combination అది కూడా. ఓకేనా? మీకు ఇవాళ వీడియోస్లో ఉన్న డిజైన్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఈ ఆర్డర్ ఇచ్చిన ప్రబోధ్ గారికి thank you. Prabodh గారు once again thank you very much. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you friends.